Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారు కదండి? దేవుడి దినాన్ని మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథము నుండి మనము పొందుకుందాం. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని దగ్గర నుంచి మనం అనేకమైనటువంటి కార్యాలు పొందుకోవాలని ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తూ ఉంటూ ఉంటాం. అయితే కార్యాలు పొందుకోవడానికి మనము కలిగి ఉండవలసినటువంటిది ఏమిటి అనేటువంటిది మనం ఒకసారి గమనించినట్లయితే, విశ్వాసం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనము చూపించేటువంటి విశ్వాసము మనకు కార్యాలను జరిగించడానికి ఎంతగానో దోహదపడుతూ ఉంటూ ఉంటుంది అనేటువంటి సత్యాన్ని ఈ దినాన్ని మనము గ్రహించేటువంటి బిడ్డలముగా ఉందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము మనం ఒకసారి గమనించినప్పుడు 13వ వచనంలో ఒక శతాధిపతి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి తన యొక్క దాసుని యొక్క స్వస్థత కొరకు ప్రభువుని వేడుకున్నప్పుడు అక్కడ 13వ వచనంలో ప్రభు తెలియజేస్తున్నటువంటిది ఒకసారి మనము చదువుకుందాం. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అగునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఒక గొప్ప కార్యము పొందుకోవడానికి వచ్చినటువంటి శతాధిపతిలో గొప్ప విశ్వాసంతో ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆ విశ్వాసమే అతను వచ్చినటువంటి కార్యాన్ని సఫలం చేసినట్టుగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర నుంచి ఎన్నో కార్యాలు మనము పొందుకోవాలని మనం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటూ ఉంటాం. అయితే మనము పొందుకునేటువంటి కార్యానికి మనలో ఉన్నటువంటి విశ్వాసము అక్కడ తోచబడుతూ ఉంటూ ఉంటుంది. మన యొక్క విశ్వాసము మన కార్యాన్ని తప్పకుండా జరిగిస్తూ ఉంటూ ఉంటుంది. కాబట్టి విశ్వాసము కలిగినటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. ఏ విధమైనటువంటి అపనమ్మకము, అనుమానము అనేటువంటివి లేకుండా పూర్తి విశ్వాసము, పూర్తి నమ్మకము కలిగినప్పుడు నీ కార్యాలని తప్పకుండా దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకుంటావు అనేటువంటి సత్యాన్ని ఈ దినాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించి విశ్వాసము కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉందాం. కార్యాలను ప్రభు దగ్గర నుంచి మనము పొందుకుందాం, సొంతం చేసుకుందాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రభువారు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా గొప్ప తండ్రి, ఘనమైన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మమ్మల్ని మీరు నడిపించండి. అంత మాత్రమే కాకుండా ప్రభు, అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్న అనారోగ్యాన్ని మీరు తొలగించండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. ఇదిగో ప్రభా, మరి దినాల్లో నాయనా వరదలతో పరిస్థితులు చాలా అననుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు నాయన, ఎవరైతే ఇక వరదల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో నాయన, వారికి అందరికీ కూడా ప్రభా మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. వాతావరణాన్ని మీరు సరిచేయమని వేడుకొంచున్నాం. ఎవరికి ఏ విధమైనటువంటి నష్టము కలగకుండా మీ కాపుదలు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఈ దినాన్ని ప్రభా మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకొంచున్నాం. యెరూషలేం క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశాన్ని కాచి కాపాడండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్న యంత్రాంగాన్ని అంతటిని మీరు కాచి కాపాడి నడిపించండి. సేవకులందరినీ కాపాడండి. వారు చేయుచున్న పరిచర్యను మీరు దీవించండి. ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మాకు అందరికీ మీరు అనుగ్రహించి నడిపించమని ఏసునామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. God bless you.